విదేశాలలో చదవాలనేది మీ కోరిక, కానీ చాలా సందేహాలు. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోండి. Contact Videsh Consults.
నమస్తే, welcome to iDream. నా పేరు ప్రసాద్. ఎన్నికలు వస్తున్న వేళ ఆంధ్రప్రదేశ్లో హామీల వర్షం కురుస్తోంది. ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు యథావిధిగా మళ్ళీ హామీల వర్షాన్ని గుప్పిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. నేను అధికారంలోకి వస్తే మొత్తం ఐదేళ్లలో ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు ఇస్తానంటూ చెబుతున్న పరిస్థితి చంద్రబాబు నోటు నుంచి వినిపిస్తుంది. గతంలో పద్నాలుగేళ్ల పాటు చంద్రబాబు పరిపాలించారు రాష్ట్రాన్ని. మరి ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చారన్నది ఇప్పుడు తెర మీదకు వస్తున్న అంశం. అలాగే ఆయన అబద్ధాలకు అంతు లేకుండా పోతుందా అన్న ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. చంద్రబాబు తీరు, ఆయన హామీల వర్షానికి సంబంధించి ఇస్తున్న ప్రగల్భాలకు సంబంధించి సరైన కౌంటర్ ఇవ్వడానికి మనతో వైసీపీ నేత Akula Venkateswara Rao ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, చంద్రబాబు నాయుడు గారు వ్యవహార శైలి మీరు చాలా గత ఒక ముప్పై ఏళ్ళుగా మీరు చూస్తుంటారు దగ్గర నుంచి. ఎన్నికలు మరొక నెల రోజులు, నెల పదిహేను రోజులు ఉన్నాయి. అప్పుడే మొదలైంది హామీల వర్షం. చంద్రబాబు నాయుడు గారు వరుసగా ఇప్పుడు లక్షల ఉద్యోగాలు, అంటే ఐదేళ్లలో ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తాం అని చెప్తున్నారు. ఈ విషయంలో అంటే చంద్రబాబుని ఇప్పుడు జనం నమ్మొచ్చు అంటారా?
చంద్రబాబుని జనం నమ్మితే ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది వీడికి? చంద్రబాబు ఇరవై మూడు సీట్లకి ఎందుకు పరిమితం అయ్యాడు?
అవును,
వీడు అనకూడదు కానీ మామకే వెన్నుపోటును పొడిచిన వ్యక్తి. ఇంకా జనాలు పెద్ద లెక్కేం కాదు, కేడర్ పెద్ద లెక్కేం కాదు వీడికి. వీడు మనిషి అన్నం తినే మనిషి అయితే గతంలో మూడు సార్లు సీఎంగా చేసిన వ్యక్తి నన్ను ఏం మాట్లాడుతున్నాడు? సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి వీడు ప్రగల్భాలు పలుకుతున్నాడు.
నాలుగు నుంచి ఐదు లక్షలు
వీడి నోరు నోరా లేదంటే పెంట నాకు అర్థం అవట్లే. వీడు ఇన్ని సంవత్సరాలు సీఎంగా పనిచేసి ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చాడు? ఇప్పుడు ఉద్యోగాల పేరుతోని బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నాడు. ఎన్ని జాబులు ఇచ్చాడు? రిలీజ్ చేయమనండి, నేను ఇన్ని జాబులు రిలీజ్ చేశానని. ఇప్పుడు ఆడు మనిషి అయితే ఆ విధంగా మాట్లాడడం, ఇన్ని ఉద్యోగాలు నేను కల్పిస్తానని. మరి ఈ మూడు సార్లు సీఎంగా చేసి ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చాడు? వీడైతే రేపు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి కేడర్ని జనాల్ని మోసం చేయడానికి వస్తున్నాడు తప్పితే వీడు న్యాయం చేయడానికి కాదు. వీడు మోసం చేయడంలో సిద్ధహస్తుడు, పిహెచ్డి చేసాడు జనాలను మోసం చేయడంలో. ఇప్పుడు వీడు జ అనకూడదు కానండి, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు ఇండియాలో ఎవరైనా ఇవ్వగలుగుతున్నారా?
అవును అవును
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిలబడ్డాడు ఈయన, వెన్నుపోటుకి ఆశాజ్యోతిగా నిలబడ్డాడు చంద్రబాబు నాయుడు. దానికి ఉదాహరణ నేనే.
ఎవడో కాదు, ముప్పై మూడు సంవత్సరాలు నేను నమ్ముకొని నా నేను నా కుటుంబం నా జీవితాన్ని నాశనం చేసుకున్న వ్యక్తిని దయచేసి వీడి మోసాలకి బలిపశు అవ్వకండి.
అవును.
క్యాడర్కి జగన్మోహన్ రెడ్డి ఉన్న డైరెక్టర్లు అన్నీ ఫుల్ఫిల్ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. క్యాడర్ని నమ్ముకున్న వ్యక్తులందరికీ న్యాయం చేశాడు.
అవును.
వీడేం చేశాడు? వెన్నుపోటు పొడిసి క్యాడర్ను వాడుకొని వీడు ఏ రోజైనా డైరెక్టర్లు ఫుల్ఫిల్గా అన్నీ రిలీజ్ చేశాడు నామినేటెడ్ పోస్టులు.
నామినేటెడ్ పోస్టులు.
వీడు చైర్మన్లు అమ్ముకు దెంగ, వీడు వీడు కొడుకు అమ్ముకు దెంగడంలో సిద్ధహస్తులు. ఎవడు డబ్బులుంటే వాడికే ఇచ్చారు తప్పితే క్యాడర్కి నేనుగో ఈ కింద కింద స్థాయి క్యాడర్కి నేను ఈ నామినేటెడ్ పోస్ట్ ఇచ్చాను, ఈ డైరెక్టర్ పోస్ట్ ఇచ్చాను చెప్పే దమ్ము ధైర్యం వీడికి ఉందా?
అవును. అవును.
తెలుగుదేశం క్యాడర్కి నేను ఒకటే విన్నవించుకుంటున్నా, దయచేసి వీడు మోసాలకి వీడు మాయ మాటలకి నమ్మి మీరు రెచ్చిపోతే మీరే నష్టపోతారు. ఆలోచించుకోండి. ఎందుకంటే ఆడు సింగిల్ గన్మ్యాన్ నుంచి ఆడి కారులో తిరిగిన వ్యక్తిగా చెప్తున్నా, నేను ఎంత పతనమైపోయానో ఉదాహరణకి నేనే, నా కుటుంబం. వీటిని దయచేసి నమ్ముకొని మీరు వీధుల పాలు అవ్వకండి. వీధుల పాలే, ఎందుకంటే వీడు ఎంత మోసగాడో నేను దగ్గరుండి కల్లారా చూసిన వ్యక్తిని.
అన్న ఇంకో పాయింట్ అన్నా, ఇప్పుడు మొన్న వరుస అరెస్టులు అయిన తర్వాత జైలుకి వెళ్ళి వచ్చారు. జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత బెయిల్ వచ్చే విషయంలో ఆయన ఏం చెప్పారంటే అనా అనారోగ్య సమస్యలని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఆయన వ్యవహార శైలి మీరు చూస్తున్నారు కదా, చాలా యాక్టివ్గా ఉన్నారు ఆయన, బ్రహ్మాండంగా మాట్లాడుతున్నాడు, విమర్శలు చేస్తున్నాడు, అరుస్తున్నాడు, ఇవన్నీ చేస్తున్నాడు. అంటే అటు కోర్టులకి అనారోగ్యం పేరుతో చెప్పి బయటికి బెయిల్ తీసుకురావడం ఒకటైతే, అనారోగ్యం అని చెప్పి ఇన్ని డ్రామాలు వేసిన చంద్రబాబు నాయుడు ప్రజలను కూడా మోసం చేసినట్లుగా మనం భావించాలా?
న్యాయ వ్యవస్థనే మోసం చేసిన వ్యక్తి, న్యాయ వ్యవస్థనే ఆరోగ్యం బాగోలేదని బెయిల్ తీసుకొని ఈరోజు విచ్చలవిడిగా తిరుగుతూ రెచ్చిపోతూ ఊగిపోతూ వీడు ప్రసంగాలు ఇస్తున్నాడు, జనాలను మోసం చేస్తున్నాడు. మెయిన్ జనాల్ని మాయ జనాల్ని మాయ చేసి బుట్టలో వేసుకోవాలని చూస్తున్నాడు. కానీ నీ పప్పులు ఇక సాగవు. ఎందుకంటే క్యాడర్కి ఆల్రెడీ నువ్వెంత సిద్ధాస్తుడు అర్థమైపోయింది. అర్థమైపోయింది కాబట్టి ఈరోజు నువ్వు జైలుకి వెళ్ళినా ఎవరు ధర్నాలు గిర్నాలు ఏమీ చేయకుండా, యాక్చువల్గా నువ్వే కరెక్ట్ సిద్ధాస్తుడు అయితే జైలుకి వెళ్ళేందుకు ఎంత అల్లకల్లోలం అవ్వాలా? లాస్ట్కి నీ పరిస్థితి ఏమైంది తెలిసిన పవన్ కళ్యాణ్ గారి సంఖ నాకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నీకే అంత స్టామినా ఉంటే మూడు సార్లు సీఎంగా చేసినోడివి నువ్వు పవన్ పవన్ కళ్యాణ్ సంఖ్య ఎందుకు నాకుతున్నావు? అదే జగన్మోహన్ రెడ్డి సింగిల్గా మా ఇప్పుడు పులి మా పులి వస్తుంది, రేపు ఎలక్షన్లో మా పులి గురించి మా ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధం, ఆయన ఎట్టి పరిస్థితుల్లో సీఎం చేసి తీరుతాం. నీలాంటి దరిద్రుడిని సీఎం చేసి సంకనాకు పోయాం.
నీలాంటి దరిద్రుడి వల్ల మా కుటుంబాలు కోల్పోయాం. నువ్వు ఏ ఏ మనిషికి నువ్వు అట్టడుగు స్థాయి వర్గ వర్గంలో ఉన్నోడికి నువ్వు ఎవరిని ఎమ్మెల్యేని చేసావురా? ఎవరిని ఎమ్మెల్సీని చేసావు? నువ్వు డబ్బులున్న వాళ్ళకి తప్పితే నీ కొడుకు నువ్వు నీ కొడుకు వచ్చిన తర్వాత నీ పార్టీ పతనావస్థకి వెళ్ళిపోయింది. తెలంగాణలో సంకనాకి పోయింది, ఇక్కడ కూడా సంకనాకి పో పోతుందనే ఉద్దేశంతో నీ కొడుకుని ఇంట్లో దాచావు. నీ కొడుకును ఇంట్లో దాయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందిరా? నీ కొడుకు అయితే సక్కనైనోడా? ఎంత మోసగాడో నేను దగ్గరుండి చూసిన వ్యక్తిని.
అన్న ఇంకో ఇంకో పాయింట్ అన్న, ఇప్పుడు టిక్కెట్ల విషయం అనేది మీరు అన్నారు కాబట్టి నేను ప్రస్తావిస్తున్నాను. వైసీపీ టిక్కెట్లు ఆల్రెడీ చాలా త్వరగా ఇచ్చేస్తుంది. చాలామంది ఎక్కువ బీసీ వర్గాలు, ఎస్సీ, దళిత అలాగే మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళకి టిక్కెట్లు ఇస్తున్నట్టుగా మనకి అర్థమైపోతుంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించి చంద్రబాబు నాయుడు టిక్కెట్లు ఇంక ఇవ్వకుండా ఎందుకు దాగుడు మూతలు ఆడుతున్నాడు? అంటే ఆ బీసీలకు ఇవ్వలేక, బీసీలు నిమ్న అంటే కింద స్థాయి వర్గాలకు టికెట్లు ఇవ్వలేక డ్రామాలు ఆడుతున్నారా?
బీసీలు ఎస్సీ ఎస్సీ ఎస్టీకి వీడు ఇవ్వలేక, ఎందుకంటే వీడు వాళ్ళ పక్కన కూర్చోబెట్టుకోలేడు, అసహ్యం వాడికి. కింద స్థాయి వర్గం అంటే అసహ్యం, అసహ్యం.
బీసీలు, ఎస్సీలు, ఎస్టీ అంటే
గతంలో అన్నాడు కూడా,
అవును అన్నారు.
అన్నాడు. అది ఇప్పుడు నిరూపించుకుంటాడు. ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్తో వీడిని ముందు పొత్తులు సక్రమంగా వెళ్ళమను.
అవునవును అవునులే.
వీడు పవన్ కళ్యాణ్ సంగతి పొత్తులు సక్రమంగా వీడు వెళ్తే వీడి జాతకం బయటపడుతుంది.
అవును
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలుపు గుర్రాలు తయారు చేసి కథన రంగంలో వదిలేడు.
అవును
ఆయన గురించి మేము పార్టీ గురించి, ఎందుకంటే నేను ఈ దరిద్రుడి వెనకాల ముప్పై మూడు సంవత్సరాలు తిరిగి నా కుటుంబాన్ని నేను సంకనాకపోయాం. నాకు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఇండియాలో ఎవ్వరు లేరు అటువంటి పథకాలని రన్ చేసే వ్యక్తిని, అటువంటిది ఆయన నమ్ముకొని మేము ప్రాణ త్యాగానికైనా సిద్ధం ఆయన గురించి మళ్ళీ సీఎం చేసి తీరుతాం. ఎందుకంటే వీటిగా వీటంటి మోసగాడు వెనకాల ముప్పై మూడు సంవత్సరాలు తిరిగి ఎందుకు నేను ఈ ఈ పరిస్థితులు తెచ్చుకున్నానా? ఇటువంటి మహానాయకుడు కొడుకును పుట్టిన వ్యక్తిని ఆ మహానాయకుడు వెనకాల నేను తిరుగుంటే ఈరోజు నా పరిస్థితి బాగుండేది. నా దరిద్రం నెత్తి మీద ఉండి ఆ మహానాయకుడిని వదులుకోవడం నేను చేసిన తప్పు. కానీ ఒకటే నేను హెచ్చరిస్తున్నా చంద్రబాబు నాయుడిని, చంద్రబాబు ఒకప్పుడు సార్ అనే వ్యక్తిని ఏరా చంద్రబాబు అనే పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నావు నువ్వు ఆలోచించుకో.
అవును.
నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ కొడుకు నువ్వు, నేను తప్పు మాట్లాడుతున్నానని చెప్పమను, నేను దేనికైనా సిద్ధం. ఎందుకంటే నువ్వెంత మోసగాడువు ఉదాహరణకు నేనే. కానీ ఒకటే హెచ్చరిక చేస్తున్నా, దయచేసి నాలాగా కేడర్ జీవితాలతో ప్రజల జీవితాలతో ఆడుకోకు, మభ్య పెట్టకు. నీకు దమ్ముంటే నేను ఎన్ని ఉద్యోగాలు ఇచ్చానని చెప్పు. నువ్వు ఈ మూడు సార్లు సీఎంగా పద్నాలుగు సంవత్సరాల్లో నువ్వెన్ని ఉద్యోగాలు రిలీజ్ చేసావు,
మేనిఫెస్టో కూడా తీస్తారు కదా, మాయం చేసి
మాయం చేసావు. నువ్వు ఇప్పుడు మళ్ళీ జనాలు మోసం చేయడానికి సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు అంటున్నావు. ఏ విధంగా ఇవ్వగలరా? బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నావు, ఉన్న జాబులు తీసి పడదింగాను.
నువ్వు మళ్ళీ జనాల కేడర్ని మోసం చేయడానికి నువ్వు ఈ విధంగా ఉద్యోగాలు ఇస్తాను, అది ఇది కల్పితం అబద్ధాలు చెప్తూ పబ్బం గడుపుకోవడానికి చూస్తున్నావు. నీ అంత మోసగాడు ఇండియాలో ఎవడూ ఉండడు. కేడర్ను వాడుకొని వదిలేయడంలో నువ్వు సిద్ధహస్తుడివి. దయచేసి నీకు ఒకటే చెప్తున్నా, మళ్ళీ ప్రజల జోలికి వెళ్ళి తప్పుడు మాటలు మాట్లాడి తప్పుడు కోతలు కుయ్యకు. కూస్తే రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మా సింహం సింగిల్గా వస్తుంది, నీ తాట తీయడం ఖాయం.
Thank you అన్న. ఇది చూసాం కదా, ఆకుల వెంకటేశ్వరరావు గారి కౌంటర్ మామూలుగా ఉండదు. అది చంద్రబాబు అయినా లోకేష్ అయినా. ఎందుకంటే ఆ కుటుంబంతో చాలా సాన్నిహిత్యం ఉన్న వ్యక్తిగా, అక్కడ దెబ్బతిన్న వ్యక్తిగా ఇప్పటికి కూడా ఆయన రగిలిపోతూ ఉంటారు. తాజాగా ఆయన మాటలు మనం చూస్తున్నప్పుడు చంద్రబాబు హామీలపై ఆయన తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్న పరిస్థితి, ఎంతమందిని ఇలా మోసం చేస్తారు, ఇంకా మోసం చేస్తారా అంటూ ఆయన చెప్తున్న పరిస్థితి, ఇవి వాస్తవాలు కూడా. ఎందుకంటే గత పద్నాలుగేళ్లుగా చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు ఏం సాధించారు రాష్ట్రానికంటే చెప్పుకోవడానికి ఏం లేదు. సంక్షేమ రంగాన్ని పూర్తిగా పక్కన పెట్టేశారు. ఇప్పుడేం మళ్ళీ బాబు వస్తే జాబ్ వస్తుందని గతంలో చెప్పారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా లక్షల ఉద్యోగాలు అంటూ చెబుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి అంశాల మీద వెంకటేశ్వర గారు తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నారు. ప్రజలు కూడా అప్రమత్తం కావాలి. ఇలాంటి ఎన్నికల సమయంలో హామీలు ఇవ్వడం, తర్వాత మేనిఫెస్టోను పూర్తిగా కనిపించకుండా దాచేయడం లాంటి ఈ పనులు చేసే తెలుగుదేశం పార్టీని నమ్మితే ఈసారి ఖచ్చితంగా ప్రజలు మోసపోతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మద్దతు ఇవ్వాలని ఆయన కోరుతున్న పరిస్థితి కూడా కనిపిస్తోంది. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, iDream media, Visakhapatnam.